హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా పొలం కాడికి పోతున్నాం.
ఇవాళ మనం పొలం కాడికి పోతున్నామే.
నీళ్ళు చూడదనుకున్నాం.
మనది ఎట్టున్నదో పొలం చూసి రాల కొంత. పొలం మరి పలసగా అయిందా, మంచిగా గంట పోసిందే లేదా, గడ్డి అయిందే కాలేదా చూడాలా. చూసి చెప్పాలా మల్లక్కకు. పొలం పలస పలసగానే పడుతుంది, పలస పలసగానే పడుతుంది మీ పొలము.
ఎట్లేసిర్రు?
చూద్దన్నాడు మరి మర్ర పీకుడు యాకుడు చేయమంటారు ఎట్లా? నేను అన్న ఒక 10 మందిని పెట్టి ఏపిద్దామే మల్లక్క నింటదే, ఈయననే ఈయనది గుత్తగిచ్చే.
గుత్తకిచ్చింది గుత్తకిచ్చింది.
గంత పలస అయినాక ఎట్లా ఏం కథ? గింత పలస కర్ర పెట్టుడు. ఆడొక కర్ర
మా మంది అయితే మంచిగా వస్తారు అవ్వ, బీఆర్ వాళ్ళు ఇట్లా వేస్తే మంచిగా వేయరు.
బీఆర్ఎల్ పెట్టింది, బీఆర్ బీఆర్ చేసింది. ఇగో గింత పలస చేసినాక ఎట్లా ఏం కథ? ఇప్పుడే గడ్డి పడ్డది వంద. ఇగో నీళ్ళ కట్టింది, ఎటు పోతుంది
అవ్వ మీకు పొలం ఎట్లా వేస్తారో తెలుసా? నాకు తెలుసు, నేను పొలం కూడా వేస్తా. గడ్డి మందు కొట్టాలవ్వ పొలం వేసిన 3 రోజులకి.
ఇగో గడ్డి మందు, గంట మందు ఇవన్నీ పోతేనేమన్నా గంట పోయాలి. ఎట్లున్నది? వేసిన కర్ర వేసినట్టే ఉన్నది. పలుస గంట సోల్పులు పోతారా? దగ్గరికి పెట్టుకుంటే ఎంత మంచిగా ఉండేది ఏం కథ. మా మల్లక్కకు అస్సలు లేదు రీతి. సో
కైకిలో బీఆర్ వాళ్ళకి గుత్తకి ఇచ్చింది, ఆడ పోయి రూమ్లో కూర్చున్నది.
అంతే దాని పని. ఒక్కనాడు రాకుండా ఇంత పెద్ద పని చేసింది అవ్వలు. అవ్వలు మీరు గిట్లని చేసుకుంటారా? మీరు పంట పంట గిట్ల చేస్తే ఖరాబు కదా. ఆడొక కర్ర ఈడొక కర్ర పెట్టిరు చూడు రాదా మీరే మనసుకు రాని. అవి ఒకటి చచ్చిపోయింది, ఒకటి ఎండైపోతుంది. ఆ మిర్ర మీకు నీళ్ళు వస్తలేవు. కింద బతకమా? దానికి మరి నెత్తున్నది మళ్ళీ కొడుకు చెప్పుకొని ఇంత గంట మందు గడ్డి మందు ఇవన్నీ బాబియదు. నేను పోయి ఇప్పుడు అంట పొలం అంతా తిరుగుతీమి. నేను అవి తెంపు ఇవి తెంపు అది కాదు ఇది కావాలంటే కాలుసుడు ఆయన ఇది చెట్లలో కాలుతీ నేను. ఇది వగ్గిల పొలం చూడు ఎంత మంచిగా చూడు. గట్టు ఆల పొలం లెక్క మనం నీకు చూపిస్తా. ఇగో గిట్లా కావాల పొలం అంటే అదేం పొలం అయింది? ఇగో చూడు, ఇగో ఈడ ముందేసుకున్న వాళ్ళు పోకుండా చూడు, ఇట్లా కావాల పొలం అంటే చూడు. మళ్ళీ గురితున్నదే
ఇది మా చుట్టాల పొలమేనవ్వ.
మన మన మనోళ్ళదే కానీ.
ఇది వేసి ఒక వారం రోజులు అయ్యే, మాది వేసి 3 రోజులే అవుతున్నది.
ఇగో ఇవి పరికి చెట్టు అంటారు దీన్ని. ఇగో కాయలు గోంత ఇప్పుడు నా ఇవైనాయి దొర దొర. ఇగో కాయలు ఇవి ఇవి తింటారా సోని? తినాలా తీయగా వస్తాయి. ఇగో ఇవి తినాలి. ఇగో ఇవి ఇగో నల్ల నల్లటి ఇగో నోట్లు వేసుకోవాలి. ఇగో గివి ఇగో ఇగో ఇట్లా వేసుకోవాలి. కమాతాయి కమాతాయి కమ్మ వస్తాయి. ఇగో చూడు కమ్మ వస్తాయి ఇవి నల్ల నల్లటి తినాలా.
ఇది పరికి చెట్టు అంటారు.
మంచిగా ఉన్నాయా? తీయ ఉన్నాయి పండ్లు.
తీయడు పండ్లు అవి ఇవి. మళ్ళా చెప్పుదు అన్నాడు. ఈ పరికి చెట్టు గట్లైడ్ పొలం గట్ల చేసింది. ఏమైనా నన్ను ఆ చెట్టు కాలు ఈ చెట్టు కాలు ఆ దెంపు.
ఇదేం పువ్వు మీకు తెలుసా అవ్వ? చెప్పుర్రి, తెలిస్తే కామెంట్ చేయుర్రి ఇదేం పువ్వు.
అదేం పువ్వ మీరే తెలుసుకోవాలా.
మీకు తెలియకపోతే ఎప్పుడు నేను మళ్ళీ చెప్తా.
ఆ పువ్వు పేరు చెప్పమన్నది.
ఓ మల్లవ్వా,
ఆయ్ మల్లక్క,
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు కానీ కదా నువ్వు?
టమాటాలు తెచ్చిన రూమ్లోకి అన్ని పోతాను చెప్తాను.
నువ్వు అన్నీ తెచ్చినావు కరెక్టే. గడ పంట ఎట్లేసిండ్రు?
బిర్యానీతో వేపించింది నా కొడుకు.
బిర్యానీ వాళ్ళు అంట, బిర్యానీ కాదు బిర్యానీ వాళ్ళు.
ఎట్లా పాడు సాగుతున్నాను.
అది ఏడుకొక కర్ర ఉన్నదా చెప్పు. ఇగో గీడు ఒక కర్ర, గీడు ఒక కర్ర, గీడు ఒక కర్ర, అవేనా సార్?
గంట మంది పంపిస్తే మంచిగా అయితే.
గంట మందు పంపిస్తావా? గడ్డి మందు గడ్డి అయింది.
గడ్డి మందు పోసిన పోసిన
మర్ర మిర్రల మిర్ర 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 మీద ఇదైంది అవ్వ, నీళ్ళే లేవు మిర్రల మీద చూపించిన.
గరక మొలిచింది,
గరక మలిచింది, గడ్డివి గుంజర మలిచింది, గరక మలిచింది, అన్నీ తీరొక్క మొలక మలిచింది.
గుంజర మొలిచింది, చచ్చిపోతుంది.
బొంత తోడంగా ఒక్కటి ఉన్నది దాంట్లో.
అయితే చచ్చిపోతుంది. ఏం లొల్లి పెట్టుకోకు. గంట మందు వస్తే గంట మంచిగా ఇంత ఇంత ఊరుతుంది.
ఊరుతుంది ఎన్నడు పోతాయవ్వ?
ఒక్కొక్క ఒక్కొక్క పోస పెడితేనే ఇంత ఇంత ఊరిద్ది.
ఊరకపోతే
ఇగో ఈడొక్కటి ఈడొక్కటి ఈడొక్కటి,
ఇగో ఇగో ఊరకపోతే ఈ కట్టే ఇరుగుతుంది.
ఏం చెప్తావు? ఇరగాని
ఏ ఇదే కట్టే ఇరుగుతుంది.
ఇది ఇరుగుతుంది లేకుంటే గంట వేయకుండా నాలుగో.
ఇరగాని.
ఇగో పక్క పక్క పంటల్లో మా అన్నదమ్ముడు చూపించు అవ్వ, మా అన్నదమ్ముడు పొలం చూపించిన అది ఎంత మంచిగా అయింది, ఎంత దగ్గర పెట్టారు కర్ర.
పచ్చి కట్టే అవా, ఇది పచ్చి కట్టే మంచిగా తగులుతుంది, దెబ్బ తగిలింది అనుకో.
మందు పోసిన రోజు 10 దశల ముందు ఆళ్ళేసారు.
ఏడిది ఏందొద్దులే, నిన్న ఈజనాలు పోసినప్పుడే.
ఏ 10 దశలు 10 దశల ముందు వాళ్ళు వేసిర్రు. 10 దశల వెనక నేను వేసిన. దశల ముందు మా అన్న వేసిండు. 10 దశల వెనక నేను వేసిన. మా మా మందు పోసినాం ముందే బురదల. మరో గంట మా అది గడ్డి మందు సుఖ కొట్టించిన నా కొడుకుతో. గంట మంది ఎత్తాడు పోతాడు, ఇంత గంట ఊరుతుంది పోతాడు.
పోయకుంటే
మీకేం బాధలే?
పోయకుంటే అవ్వ గంట పోయకుంటే పెట్టు పెడతా నాన్న.
నువ్వు పోతావు తెచ్చి, నీకు తెలుస్తుంది.
ఇగో నన్ను నిన్ననే వాత పెడుతుంది, ఈ చెట్ల వాత పెడుతుంది నన్ను.
నీకు నేను కాదు, నువ్వు పోయి తెచ్చి పోతావు వల్ల నీకు తెలుస్తుంది.
నన్ను నిన్న వాత
మోగోడు పని మోగోడికే గుర్తు, నీకేం గుర్తే?
మరి నన్ను నిన్ను ఎందుకు వస్తావు? నన్ను అర్జెంట్ చేసిన మొత్తం.
అన్నిటికీ బాధలే నీకు.
నీళ్ళు మారేడిపోతుంది.
ఏమండుదామంటావు?
ఇగో నీళ్ళు తాగుతాం.
బౌండీలాండు ఇగో నీళ్ళు తాగురు.
ఏమైంది వచ్చినావు ఇవాళ? ఇగో నీళ్ళు తాగుతాం అవ్వ.
ఎండిపోయిన బొమ్మలు ఎత్తుకొచ్చిందంటే అవ్వ మళ్ళా అవే తెచ్చింది.
మరి నాకు కావాల్సిన ఇష్టం.
నీళ్ళు తాగు. తోడం చేప పొలం కడుకోయి.
ఓ నీళ్ళు ఇయ్యది నిప్పియది పోంగా అటు తిరిగి రాపో ఇటు తిరిగి రాపో అంటది.
నేరం తెంపుకురద్దు.
ఇంకా ఇది తెంపుకొచ్చి పెడతాను నేరమన్ చూడు అవ్వ ఎంత కనబడుతుంది నేరమన్.
గిన్నె తెస్తే సప్పరిస్తుంటివి.
సప్పరిస్తావు ఏంది?
నిన్ననే గిన్నె తీసుకొచ్చినాం అవ్వ, అవే ఉన్నాయి రూమ్ లో మొత్తం.
మంచిగా ఉన్నాయి సొన్నారు సోని.
ఏం తెచ్చిన మావుగా నేను తెచ్చిన తాట
టమాటాలు తెచ్చిన.
నానేసిన.
నానబెట్టిన. ఇక బొమ్మడీలు తెచ్చిన.
బొమ్మడీలు అంటే ఏంటి?
దొడ్డి తెచ్చుకున్నాను, ముక్క ఒక్కడు పెట్టుకొని తిందాం.
సముద్రం చేపలు, సముద్రం చేపలు.
ముళ్ళు వచ్చాయి బిడ్డ నీకు.
బిడ్డ అన్నట్లు మరి అన్ని పని చేపించినట్లు పక్కన చేపిస్తుంది అవ్వ మాకు.
దొడ్డు లేవు ఇవి చూడు.
అయ్యో బొమ్మడీల చేపలు, ఉప్పు చేపలు ఇవి సముద్రమే.
ఇగో.
కాయదని చెప్పేసి
ఇగో.
సరిపోతుంది కూర.
సరిపోదు, అవన్నీ ఒక దగ్గర పెట్టు. ఇగో.
షాక్ అయిపోతున్నా నేను.
సరిపోదు కూర అమ్మి.
సరిపోతుంది
మా టమాటాలు వేసుకొని ఇంత ధనియాల పొడి అల్లము వేసుకొని అనుకుంటే కమ్మగా వస్తుంది.
పులుసు పోద్దాం మరి కొంత.
వద్దు, టమాటాలు వేసుకొని అనుకుంటే నేను కోస్తాను.
అవ్వ టమాటాలు వేసి వండితే మంచి వస్తా, పులుసు పోసి వండితే మంచి వస్తా, కామెంట్ చేయరు.
చెయ్యండి రా మళ్ళీ దండం చేస్తా. ఇల్లు ఒకలా పెట్టిస్తున్నారు.
ఏమంటే ఇస్తారేమో కానీ పోయి పోయి ఎండ తిరిగి వచ్చి దానికి కొంత పులుసు పెడితే నాకు కమ్మ వస్తాడు. టమాటాలు నాబెట్టి పెట్టి చూడు.
పులుసు అద్దు రేగా ఇలా పెట్టు అందుకో, నేను కోస్తా. దానికి కొయ్యరా పాపం జోలికి.
నీళ్ళ పీట నీ ఎక్కడ ఉంటుంది, నా ఎక్కడ లేదు.
లేదు, నా
ఇప్పుడు వచ్చినా కదా.
నీళ్ళపీట, నీళ్ళపీట కాదు, నీళ్ళపీట.
నీళ్ళ పీట అంటే నీళ్ళ పీట.
చదువుకున్నాను నువ్వైతే బిడ్డే, నేను చదవను దాన్ని.
ఓ, నాకు బాగా అనిపించి రావాలి, అది దాండిగా అనిపించిర్రు నాకు.
దానికి ఎక్క చదివియలేని అవ్వ, ఒక పద్దక్క చదివిందో లేదో అంతే, నాకు అనరాదు. నన్ను మొత్తం ఇదే ఉంచుకున్నది, ఇటే ఉన్నా దాన్ని తీసి దీని మీద పడేసిన.
ఏ గిట్ల పోయి అవ్వ, నాకు లాగు లేదు అవ్వ.
యా, తినుడికి మిండడివి.
మింజండి. ఇట్లా కమ్మగా వస్తుంది, ఇట్లా ఇట్లా కొరుక్కుంటుంది ఇంటి కమ్మగా వస్తుంది.
నేను కొయ్యాలా?
కొయ్యి.
అవి కూడా చేపలు తిరుగున్నాయి కదా.
చేపలే, చేపలే ఇవి.
చేపలే ఎండబెట్టింది రమ్మి. మళ్ళీ ఒక పోని అట్లా నాకే వాయింత ములుగుచ్చుకుని లేలా నేను గెలుపుతావు కాదే సోని. చెంచే చెంచా అంటే ఇదే చెంచే నాకు.
నీకు
యాదకత్తలేదు పాట. పని చేత కానిది పెళ్ళమాయదయ్యో అన్నట్లున్నది ఇప్పుడు మా కథ.
పని చేత కానీ
పెళ్ళమాయదయ్యో.
పని సాదా కానీ పెళ్ళమాయ.
మాడిపోతున్నాయి అవి.
ఇగోనా సోనవ్వ.
నూనె వేయ్.
నూనె చూడు.
చాలా బా.
ఏయ్.
ఉల్లిగడ్డ.
మరి కావాలని చేస్తుంది నా అవ్వ.
ఏం చేసిందంట? ఏం చేసిందవ్వ జర అడుగుర్రి.
నీళ్ళతో ఇట్లంటే ఈ నూనె రాదా అవ్వ? మీరే చెప్పుర్రు అవ్వ. చెంచా పట్టేస్తుంది, చెంచా తిరగాల. అవన్నీ ఈ నీళ్ళ.
ఇక బొమ్మిడీలు కడుక్కుంటున్నాం అవ్వ.
అద్దు.
అద్దు.
మంచిగా కడుగుతాను కదా. అయ్యే బొమ్మిడీలు.
ఇక బొమ్మిడీలు.
అంటుంది. ఇదంగా కమ్మగా అంటావు. ఇదంగా కమ్మగా అంటావు.
ఇక పసుపు.
మంచిగా నిండాయి.
చేదు రాదా?
రాదు.
పసరు పసరు.
ఏం పసరు వస్తుంది గిదానికి? పుసరు. కమ్మగా అవుతుంది కూర. చూడు, ఇగో ఇవి ఇప్పుడు చేపల కూర లెక్క కొడుతుంది ఇది.
టమాటా సుక్కు.
ఆగమాగ. ఇగో ఇగో చూడవ్వ, చేపల కూర కంటే ఎక్కువ చూడు, మంచిగా కొడుతుంది ఇట్లా.
ఇగో టమాటాలు అవ్వ.
ఎన్ని ప్లేట్లు పట్టే బిడ్డ?
నాలుగు.
ఓహో, మా తీవ్రం ఉన్నది పాటు.
దానికి ఒక పిచ్చి కొట్ట వద్దాం మరి, వివరం కత్తుంది.
మంటకు గట్ట ఎదురు నీళ్ళు చల్లుతారా?
ఇక పైకి ఇట్లా నీళ్ళు చల్లుకుంటే సురుగు పడ్డది చూడు.
ఎదురు కొట్టింది.
కోతి ముఖంలో మా అన్న మరి. మూత పెట్టుర్రి.
ఏమో ఆడబిడ్డకి తిట్టద్దమ్మా, ఆడబిడ్డకి తిట్టద్దని చెప్పుర్రి.
నేను ఆడబిడ్డనే.
నేను ఆడబిడ్డని.
నువ్వు ఆడబిడ్డవు. అంగట్లో పుట్టి ఆడబిడ్డే.
అంగట్లో అవ్వ అంటే ఓడి కుట్టిన బిడ్డ అన్నట్లున్నది నా పరిస్థితి. అంగట్లో అవ్వ అంటే ఓడి కుట్టిన.
అంగడంతా పోయినాక, అంగడంతా పోయినాక,
అంగడంతా పోయినాక పుంజు కూర్చుంది.
ఏంటది?
చెప్పేసాను ఇక.
నేనే, నేనే, అయ్యో, నేనే.
కాదే కాదు.
అది కాదా మాట?
ఆ మాట కానే కాదు.
అంగడంతా పోయినాక పుంగిలి పోతుంది.
ఏంది చెప్పేసానా? పక్క.
చీపురు కట్ట.
కాలే.
ఉల్లిగడ్డ పొట్టు.
ఉల్లిగడ్డ పొట్టే.
బిత్తిరి.
నాకేం తెలుసా ఒక పెద్ద మనుషుల ముచ్చట్లు.
ఉప్పు కారం ఇనుకల గో నిలువమ్మ.
ఇప్పుడు ముసలోడు ఉండగా నేను గిట్లున్నానా గట్లున్నానా?
ముక్కుకు ముక్కెర లేకుండేనా?
అన్నట్టున్నది కాదు.
ముసలాడు ఉండగా గిట్టున్నా, ముక్కుకు ముక్కెర లేకుండేనా?
అవ్వో సోకల పడ ముసలిదానం కుల సోకల పోతుంది.
కూరైందా?
అయిందా వల్ల?
ఆకలి అవుతుంది. ఇగో ఇట్లా కూర్చున్నా, పిచ్చదాన్ని కూర్చున్నా అట్లా.
ఇంకా తీస్తున్నా.
ఆకలి ఇట్లా కాలు చేతులు వాడేసుకుని కూర్చున్నా.
ఇయ్యో కాళ్ళు పెట్టాల.
చూడు రావా, ఇగో ఎట్లా వేయబట్టే.
ఇయ్యో తినుపు. సూపర్ నా కూరలు.
అంటే 3 ఏళ్ళకి సూపర్ అయినా 2 ఏళ్ళకి కాలేవు.
గిట్లా అంటుండ్రు ఇగో ముందు.
ఏమంటారేమి?
ఏమంటారు నీకు తెలియదా?
అను అను, నువ్వు అను, మేము వింటాం.
నేను తెలియదవ్వా, ఆమెనే చెప్తా.
ఆమె ఏం చెప్పని ఇలా.
లింకులు కొట్టండి రవ్వ, గంటలో లింకులు కొట్టుర్రి, comedy చేయండి.